హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Mandala Murders సిరీస్కి సంబంధించిన రివ్యూ అయితే చూద్దాం. ఇది మనకి ఒక mythological science fiction thriller series అని అయితే చెప్పుకోవచ్చు. ఓకే, మనకి స్టార్టింగ్ ఎపిసోడ్స్ అనేవి కొంచెం క్యారెక్టర్ బిల్డింగ్ కోసం కొంచెం నెర స్లోగా నెరేషన్ అయితే ఉంటుంది. తర్వాత థర్డ్ ఎపిసోడ్ నుండి అయితే మనకి స్పీడప్ అయితే అవుతుంది. ఫ్యామిలీతో చూడొచ్చా అంటే కనుక కొన్ని లిప్ లాక్ సీన్స్ అయితే ఉంటాయి. డెత్ సీన్స్ అనేవి కొంచెం క్రూయల్గా, వైలెంట్గా అయితే చూపిస్తారు. సో కొంచెం అవి ఇబ్బంది పెడతాయి కాబట్టి ఫ్యామిలీతో అయితే చూడలేము. ఇది వచ్చేసరికి మనకి స్టార్టింగ్లో నైన్టీన్ ఫిఫ్టీ టూలో స్టార్ట్ అయ్యి మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్కి అయితే షిఫ్ట్ అవుతుంది. సో ఒక గ్రామంలో మనకి వరుసగా హత్యలు అయితే జరుగుతూ ఉంటాయి. ఆ హత్యలకి మండలాకి ఏంటి సంబంధం, ఎవరు మర్డర్లు చేస్తున్నారు, సో ఏంటి అని చెప్పి మర్డర్కి లింక్ ఏంటి, ఈ విధంగా అయితే సిరీస్ అయితే సాగుతుంది. ఓకే, సో ఇది అందరికీ అయితే నచ్చకపోవచ్చు. డిఫరెంట్గా ఫిక్షనల్ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్ ఇష్టపడే వాళ్ళకైతే నచ్చుతుంది. సో మామూలుగా కమర్షియల్ ఎలిమెంట్స్ అటువి కోరుకునే వాళ్ళకైతే అంతగా నచ్చకపోవచ్చు. వన్ టైం అయితే మనకైతే చూడొచ్చు. సో బాగానే ఉంటుంది.